Hello guys, ఎలా ఉన్నారు? వీడియో చేసే వాళ్ళంతా మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్త వాళ్ళైతే ముందుగా లైక్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే ఇవాళ మన వంట వచ్చేసి నేనైతే chiken fry చేసుకుంటాను సింపుల్గా. అలాగే ఎటువంటి మసాలాలు అవసరం లేకుండా నేనైతే chiken fry మీకు చూపిద్దామని నేనైతే వచ్చేసానండి వీడియోలోకి. ఇప్పుడు ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయిన తర్వాత ముందుగా అయితే మనమైతే నేను ఒక హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నాను. హాఫ్ కిలో చికెన్ని బాగా కడిగి పెట్టుకున్నాను నేను. కడిగి ముందుగా బాండట్లో వేసుకోవాలి. బాండట్లో వేసుకున్న తర్వాత అందులోకి మనకు తగినంత ఉప్పు, మీకు రుచికి ఎంతగా అయితే సరిపోతుందో అంత ఉప్పు వేయండి. అలాగే కా తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత పచ్చిది అనేది మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేనైతే స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అడగంటు అడగంటుతుంది కాబట్టి అడగంటుతుంది కాబట్టి నేనైతే స్టవ్ ఆ తర్వాత అయితే ఆన్ చేసుకుంటున్నాను. అది అనేది నీళ్లు ఊరుతూ ఉంటాయి కదా, నీళ్లు ఊరేంత వరకు నీళ్ళు అయితే ఊరేస్తున్నాయి కదా, ఊరేంత వరకు కడుగుతూనే మనమైతే కలబెట్టుకుంటూ ఉండాలన్నమాట. అదనేది మాడకుండా చూసుకోవాలి. మాడింద మాడకుండా చూసుకున్న వాటైతే బాగా వస్తుందండి. ఆ తర్వాత బాగా వేగింది కదా, ఇప్పుడైతే నూనె అయితే వేసుకుందాము మనము. నేనైతే హాఫ్ కిలో చికెన్ కాబట్టి నేనైతే రెండు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత కూడా ఒకసారి అయితే బాగా మొత్తం అయితే కలబెట్టుకోవాలండి. ఇట్లా కలబెట్టుకో కలబెట్టుకున్న తర్వాత అయితే మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కలబెట్టుకున్నాం కదా, కలబెట్టుకున్న తర్వాత అయితే దాన్ని అయితే ఈవెన్గా స్ప్రెడ్ అయితే చేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మొక్క మొక్క బాగా అనేది వేగుతుంది. అందుకోసం నేను మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను. అదే అలాగే చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత అయితే మళ్ళీ అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే మాడిపోతుంది కదా చికెన్ అనేది అడుగంటుతుంది. అందుకోసం అనేది అడుగంటకుండా మనం అయితే కలుపుకుంటూ ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, అట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇప్పుడు కలబెట్టుకుంటూనే ఉండాలండి. అది అనేది చికెన్ అయితే ఊరికే మాడిపోతూ ఉంటుంది కదా, అడుగంటకుండా మనమైతే కలబెట్టుకుందాము. ఇప్పుడైతే మనకి మనకి ఎంత అయితే కారం తింటామో అంతైతే నేనైతే కారం అయితే వేసుకుంటున్నాను హాఫ్ కిలో చికెన్ లేకి. హాఫ్ కిలో చికెన్ లేకి కారం వేసుకున్న తర్వాత బాగా ఫస్ట్ అనేది ముందు కారం వేసిన తర్వాత అయితే కలబెట్టుకోవాలి. బాగా బాగా మొత్తం అయితే ముక్కలకు పట్టేంత వరకు కలబెట్టుకుందాము. కలబెట్టుకున్న తర్వాత దాని తర్వాత అయితే నేనైతే కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేసుకొని కూడా బాగా కలబెట్టుకొని కలబెట్టుకొని బాగా ముక్కకు పట్టేంత వరకు కలబెట్టుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, మన chiken fry అయితే పప్పుచారులే కానీ పచ్చట్లే కానీ చాలా బాగుంటుంది. Thank you for watching. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినది లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను నన్నైతే సపోర్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. Thank you for watching friends.